సర్వే జన సుఖినో భవంతు.
కోటేశ్వర గారు, కాస్త నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడండి.
ఇప్పుడు మా నాన్న మాట్లాడిన దాంట్లో తప్పేముంది?
అయ్యో, మీ నాన్నగారు అన్న దాంట్లో తప్పేం లేదమ్మా, తప్పంతా నాదే.
పది మందికి వండి పెట్టిన చేయకదమ్మా, ఊరికే కూర్చోలేకపోయింది. నేను మాట్లాడతానమ్మా, నేను మాట్లాడతాను. పిచ్చిదానా, నీకెందుకే ఈ పనులన్నీ? వాళ్ళు చెప్పినట్టు ఒక ముద్దని ఆ మూల పడుకోకుండా వెళదాం పద, వెళదాం పదా.
అలా అని కాదండి.
కోటేశ్వరరావు గారు, మీది కూడా ఇంచుమించు మా వయసే కదండి. మీరు కూడా మీ కొడుకు పెట్టిన ముద్దతిని అక్కడే కూర్చోకుండా ఇక్కడికి ఎందుకు వచ్చారు?
అది అది
మీకు కూతురు కూడా ఉంది కాబట్టి. కానీ మాకు అవకాశం లేదండి, మాకు కొడుకు మాత్రమే ఉన్నాడు. అందుకే మీరు చెప్పినట్టు ఒక ముద్ద తిని అదిగో ఆ మూలన కూర్చోవాలి. అలాగేనండి, అలాగే కూర్చుంటాం, అలాగే కూర్చుంటామండి, అలాగే కూర్చుంటాం, అలాగే కూర్చుంటాం.
వామ్మో వామ్మో, వీళ్ళు మామూలు మనుషులు కాదే. అల్లుడు యాడికి పోతున్నావు? ఇట్లా నీతో మాట్లాడే పని ఉంది.
ఏంటో చెప్పండి.
పోయిన నెల ఒక ముప్పై లక్షలు ఇచ్చావు కదా నాకు, ఆ డబ్బులతో రెండు ఎకరాల పొలం కొని అమ్మాయి పేరు మీద రిజిస్టర్ చేయించా. కాగితాలు నా దగ్గరే ఉంది, నీకెప్పుడు అంటే అప్పుడు తీసుకోవచ్చు.
ఆ విషయం అందరికీ తెలిసిందేగా, ఇప్పుడేంటి కొత్తగా?
భలే ఓడివే, ఏడైనా తేడా రావచ్చు, డబ్బు కాడా మాట కాడా తేడా రాకూడదు, అందుకు చెబుతున్నాను.
మీరు ఇట్లాంటి విషయాల్లో కరెక్ట్గానే ఉంటారులేండి. అంతేనా, ఇంకేమైనా ఉందా?
ఉందా అంటే ఉంది. అమ్మాయి, మొన్న నేను ఫోన్లో చెప్పిన విషయం అల్లుడు చెప్పలేదా?
అది నువ్వొచ్చి చెప్తే బాగుంటుందని చెప్పలే నాన్న.
సౌమ్య, ఏంటి?
ఏం లేదండి, మా నాన్న మా ఊర్లో సర్పంచ్గా పోటీ చేయాలనుకుంటున్నాడు.
దానికి నేను ప్రచారం చేయాలా ఏంటి? నా వల్ల కాదు.
అంత శ్రమ అక్కర్లేదల్లు, సర్పంచ్గా పోటీ చేయడానికి సుమారు పాతి లక్షలు కావాలా? నువ్వు ఒక పది లక్షలు ఇస్తే మిగతా పదిహేను లక్షలు నేను సమకూర్చుకుందామని.
పది లక్షలా? నా దగ్గర లేవు.
ఏందమ్మా?